బలం దైవ బలం తదేవ లక్ష్మీపతే తే ధ్రియగం స్మరామి. ఓం సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. ఓం విఘ్నేశ్వరో విఘ్న విదూరకారీ నిర్విఘ్నకారీ సుఫలం చ సిద్ధిం విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. ఓం శ్రీరామపత్ని జనకస్య పుత్రీ శ్రీరాంగనా సుందర కోమలాంగీ పీతాంబరారత్న విభూషణాఢ్యా వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. శివస్య పత్ని గిరిరాజపుత్రీ సువర్ణ దివ్యాంబరరత్నభూష కళ్యాణగౌరీ శుభమంగళాఖ్యై వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. ఓం వసంతలక్ష్మీ వరాజలక్ష్మీ నీలాద్రిపుత్రీ కమలాయతాక్షి శ్రీ విష్ణుపత్ని భువనైకమాతా వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. ఓం పాంచాలపుత్రీ మణిరత్నధారీ దివ్యాంగనా సౌపర్ణామధేయ పుణ్యాసతీ పాండవ ధర్మపత్ని వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. సర్వేషు కార్యేష్వభిలాషసిద్ధిం వాగీశ్వరీ సత్యవతీ చ దుర్గా సరస్వతీ నామ విధాతృపత్ని వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన.
త్రీ
పతివ్రతా లక్షణలక్షితాంగీ సన్మార్గదాయీ సుఖసౌఖ్యదాయీ అరుంధతీ నామ వశిష్ఠపత్ని వధూవరాభ్యాం వరదా భవంతు.
అప్పుడేమో త్రీ ఇచ్చిన, నేను త్రీ ఇచ్చిన. అమ్మ అందరికి రెండు అన్నికి మూడు ఎత్తా, మూడు అన్నట్టు మూడు.
సావధాన శుభలగ్నే సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. ఓం స్వస్థశ్చాసీసహస్రాణాం ద్విజగురుదైవత్యానాం సమస్త జగదాధార మహామండూక కూర్మయజ్ఞవరాహ శేష పృథివీనాం పురందర పావకయమనకృత్యవర్ణవాయువ్య కుబేర ఈశాన్యాత్యష్ట దిక్పాలకానాం జలభవ హరిహర ముఖ్య దేవగణాంగణానాం యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధాన ధ్యాన సమాధ్యష్టాంగయోగ ఇంద్రాణాం వశిష్ఠనారద విశ్వామిత్ర పరాశర అత్రి వాల్మీకి గౌతమ భృగు వ్యాసాది మహర్షీణాం సీతా అరుంధతి అహల్యా ద్రౌపది తారా మండోదరి పాంచాలి దమయంత్యాది మహాప్రతివ్రతానాం అంగ వంగ కళింగాది దేశానాం హరిశ్చంద్ర నరకార్త వీర్య విక్రమార్క భోజరాజాది పుణ్యపురుషాణాం గంగా నర్మదా తుంగభద్రా మాలావధారిణి శ్రీకృష్ణవేణి గోదావరి భీమరథ్యాది మహానదీనాం జంబోనింబ కదంబచూత కముకనారికేళ ఖర్జూర ధాత్రి దాళిమ్యాది ఫలవృక్షాణాం పున్నాగ జాజి బకుల గోరోజనాది సుగంధానాం పున్నాగజాజే కేతకీ చంపకమల్లికా మాధవీ మాలత్యాది వివిధ కుసుమానాం కస్తూరి కుంకుమాగర గోరోచనాది సుగంధానాం వజ్రవైఢూర్య గోమేధిక నవరత్నానాం అపరిమిత కనక కలశ కన్యా కన్యకాగ్రమేధికా విశ్వవీణానాది వీణావాది మేఘధ్వనీనాం అయోధ్య కాశీ పురుషోత్తమ రామేశ్వరాది పుణ్యనగరీణాం శ్రీశైల వింధ్య హిమాచల గోవర్ధన కైలాసాది మహాశైలానాం తర్కమీమాంస న్యాయ వైశేషిక భాట్ట ప్రభాకర వ్యాకరణాది శస్త్రా శస్త్రాస్త్రాణాం ఋగ్యజుస్సామాథర్వణాది వేదానాం లగ్నహోరాత్రే కణనవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశతశతకానాం నిరంతరం అనుకూలతాః శుభాః శోభనాః అస్య ముహూర్తస్య సుతిథిం సువారం సునక్షత్రం సుయోగం సుకరుణం సుచంద్రతారాబలం అనుకూలం శుభాః శోభనాః సర్వే గ్రహాః సనక్షత్రాః శుభైకాది శుభ శుభైకాధిష్టానబలదాः సుప్రీతాः సుముహూర్తాः సుప్రసన్నాः వరదా భవంతు.
పోకూడదు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఇంకెప్పుడు ఆయన నన్ను అక్కడ కూర్చోబెట్టు.